మనువాదము వర్సెస్ మానవతావాదం, డాక్టర్ దేవరాజు మహారాజు గారి సిద్ధాంతం గురించి వస్తే చూద్దాం. మనువాదము వర్సెస్ మానవవాదం. ఇవాళ ప్రపంచంలో మూడు అతిపెద్ద భారీ వ్యాపార వస్తువులు ఉన్నాయన్నమాట. ఒకటి ఆయుధము, రెండు మారకద్రవ్యాలు, మూడు ఆధ్యాత్మికత. ఆయుధాలు మారకద్రవ్యాల తయారీలో ఎంతమంది ఎంతో కొంత పనిచేయాల్సి ఉంటుంది. ఆయుధాలు కానీ మారకద్రవ్యాలు కానీ తయారీలో ఎంతో కొంత పనిచేయాల్సి ఉంటుంది, ఏదో ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. అయితే ఆధ్యాత్మికతలు ఇవ్వాల్సింది ఏమీ ఉండదు, చేయాల్సింది కూడా ఏమీ ఉండదు. అందుకే భారతదేశంలో ఆధ్యాత్మికవేత్తలు ఎక్కువ. ఈ ఆధ్యాత్మిక సూపర్ మార్కెట్లో అడిగిన వెంటనే నిర్యాణం దొరుకుతుంది, ఈమెయిల్లో మోక్షం అందుతుంది, ఆత్మసాక్షాత్కారంలో క్రాష్ కోర్సులు కూడా ఉంటాయి. నాలుగైదు సులభ వాయిదాలు విశ్వ చైతన్యం లభిస్తుంది. ఈ ఆధ్యాత్మిక సూపర్ మార్కెట్కి ప్రపంచవ్యాప్తంగా గొలుసు దుకాణాలు ఉన్నాయి. అశాంతితో ఉన్న ఉన్నత వర్గాలు, సంపన్న కుటుంబాలు ఆ దుకాణంలో ఆధ్యాత్మిక పేరుతో దొరికే ఫాస్ట్ ఫుడ్ కొనుక్కుని తింటూ ఉంటుంటాయి. అదేమిటో పూటకోకు రెక్కలు ముక్కలు చేసుకుని అనగా జనానికి దీని అవసరమే ఉండదు. నిజాలు చెప్పినప్పుడు ఎవరి మనోబలం దెబ్బతింటే వారి వారి మనోభావన మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నిజాలు ఎప్పుడూ మారవు. వాటిని మార్చి చెప్పి కొందరికి సంతోషం కలిగించాలనుకుంటే అవి ఎప్పుడు నిజాలుగా ఉండవు. నిజాలు తెలుసుకోవాలన్న నిజాయితీ గల వారి మనోభావాల్ని మూసిపెట్టుకొని నిజాలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కృష్ణ కాన్షియస్నెస్ సంబంధించిన ఒక స్వామి మనల్ని ఎలా ఆలోచించమని చెబుతున్నాడో చూడండి. దేవాలయాల అవసరం చాలా ఉంది అని మనతో చెప్పించాలని చాలా తాపత్రయపడుతున్నాడని ఆయన ఇలా అన్నారన్నమాట. దేవాలయం కట్టడానికి అవసరమైన ధనం ఎందుకు ఖర్చు చేస్తున్నారు అది కొందరు అంటుంటారు. దేవాలయం కట్టడం కంటే పేదల ఆకలి తీర్చవచ్చు కదా, పాఠశాల ఆసుపత్రి కట్టవచ్చు కదా, అవసరమైతే వారికి అవసరమైన రీతిలో ఖర్చు చేయవచ్చు కదా అని ప్రశ్నిస్తుంటారు. నిజానికి క్లబ్బులు, పబ్బులు, సినిమా హాళ్ళు, క్రికెట్ మీద ఖర్చు చేస్తుంటారు అనేది మాత్రం ఆలోచించరు. మనిషి అన్నాక ఎంటర్టైన్మెంట్ అవసరం కదా అంటారు. కానీ ఎంటర్టైన్మెంట్ కూడా అవసరమని ఆలోచించరు. ఎన్లైట్మెంట్ కూడా అవసరమని చాలామంది ఆలోచించారు. మనిషి అయిన వాడికి ఆధ్యాత్మిక చింతన, ప్రసాద జీవితం అవసరం కదా. మానసిక వేదనతో రోజుకు ఎంతో కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదుపు తప్పిన ఆవేశాలతో ఎందరో దుర్మార్గాలు చేస్తున్నారు. వారి సన్మార్గంలో పెట్టాల్సిన పని దైవ చింతనతో గడుపుతూ జీవితాన్ని సక్రమంగా పెట్టుకోవాల్సిన పని లేదా? మా హరే రామ హరే కృష్ణ మిషన్ లాంటివి పేదలు ఉచిత భోజనం కూడా అందిస్తున్నాయి. మతపరమైన విహారయాత్ర పెరిగితే ఆర్థిక వనరులు కూడా పెరుగుతాయి. వాటి చుట్టూ మరెన్నో వ్యాపారాలు పెడతాయి. ఇవన్నీ ఎందుకు అని ఆలోచించాలని స్వామి ప్రశ్నించారు. ఇదనమాట. అంటే ఇప్పుడు దేవాలయాల గురించి మనువాదం వర్సెస్ మానవతావాదంలో డాక్టర్ దేవరాజు గారు చెప్పిందంతా ఇదనమాట. ఇందులో మన అలైన్మెంట్ అంటే జ్ఞానోదయం గురించి మాట్లాడే పనే లేదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని మతాల ప్రార్థనా స్థలాల్లో పూజారులుగా ఉన్న వారికి జ్ఞానోదయం కాలేదు. ఓ గంట కోసమో పూట కోసమో ఇలా వెళ్ళి వచ్చే వాళ్ళలో జ్ఞానోదయం ఏమవుతుంది? హరే రామ హరే కృష్ణ వాళ్ళు, సిక్కు గురుద్వారా వాళ్ళు, సత్సంగ్ వాళ్ళు వాళ్ళకి వచ్చిన వారికి భోజనం పెడుతుంటారు. ఎందుకంటే వారి దగ్గరికి వచ్చిన వారి సంఖ్య తగ్గిపోకూడదని. అది వారి జాగ్రత్త. జనం ఆకలి తీర్చాలంటే మురికి వాళ్ళలో తిండి లేక మలమలాడుతున్న వారి దగ్గరికి వెళ్ళాలి. హిందూ దేవాలయాల ముందు మెట్ల ముందు అడుక్కునే వారు ఉంటారు, వారికి ఆకలి తీర్చాలి కదా. అందుకని దేవాలయాలు అలాంటి పనులు ఓన్లీ అక్కడికి వచ్చిన వారికే చేస్తున్నాయి. క్రికెట్, పబ్స్, సినిమా హాల్ ఎలా వ్యాపార కేంద్రాలు, అలాగే అన్ని మతాల ప్రార్థనా స్థలాలు, దేవాలయాలు కూడా వ్యాపార కేంద్రాలని ఒప్పుకోవాలని డాక్టర్ దేవలాల్ మహారాజు గారు అంటున్నారు అనమాట. ఈ దేవాలయాలు ఎన్ని ఆత్మహత్యలు ఆపగలిగాయని, ఎన్ని అత్యాచారాలను, ఎన్ని హత్యల్ని, ఎన్ని డ్రగ్ దందాలని ఈ దైవక్షేత్రాలు ఆపగలిగాయని ఎవరైనా లెక్క చెప్పగలరని ఆధ్యాత్మికవేత్తలను ప్రశ్నిస్తున్నారు. ప్రశాంతి ఎంతమందికి ఇవ్వగలుగుతుంది దేవాలయాలు? ఎంతమందికి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వగలుగుతున్నాయి? ప్రపంచంలో ఎక్కడా లేని ఆధ్యాత్మిక కేంద్రం భారతదేశంలో ఎక్కువ. మరి భారతదేశంలో లేని అల్లు కొల్లోలం ప్రపంచంలో ఎందులో ఉంది? ఆత్మహత్య చేసుకోవాలని కదా అని అంటున్నారు అన్నమాట. దేవుడు ఒక్కడే అని చెబుతున్న ఇన్ని రకాల ప్రార్థనా స్థలాలు ఎందుకున్నాయని, వాటి మధ్య విభేదాలు ఎందుకున్నాయని, వాటి కారణంగా జనం ఎందుకు విడిపోతున్నారని, జనం మధ్య రాజకీయాలు చొరబడి ఎందుకు పెంచుకుంటున్నారని, జనం మధ్య చిచ్చు పెట్టి ఘర్షణ ఎందుకు దారితీస్తున్నారని, ఏ కేంద్రంలో మానవత్వం అనే మాట వినిపించేందుకు మనిషి మనిషి ప్రేమ లేక ఏ మతానికి చెందిందని, ఏ దేవుడని ఏం చేయగలడని అని ప్రకటించారన్నమాట. జ్ఞాన సంగతి పక్కన చూస్తే ముందు మనం నిజంగా దేవుణ్ణి చూసి చెప్పటని అని ప్రశ్నిస్తున్నారు అనమాట. దేవుడే అబద్ధం, అబద్ధానికి బంగారు కిరీటాలు పెట్టి పట్టుబట్టలు కట్టి గుళ్ళు గోపురాలు కట్టి పూజలు భజనలు చేసినంత మాత్రాన అబద్ధం నిజమైపోతుందా అని ప్రశ్నిస్తున్నారు. కల్పించుకునే శక్తి దేవుడు శక్తివంతమైపోతాడా? ఒకవైపు దేవుని శక్తివంతం చేయడానికి, మరోవైపు మనుషులను విభజించి శక్తిని తయారు చేసుకున్నదే మనస్తర్మశాస్త్రం అని చెప్తున్నారు. ఇది మనుషులంతా ఒకటే అని చెప్పే ఆధునిక మానవాదం ముందు నిలవదు. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏ ప్రార్థనా స్థలం అక్కర్లేదు. ఏ నది ఒడ్డునో చెరువు గట్టునో చెట్ల మధ్య గడిపితే చాలు. ఏదీ లేకపోతే డాబా మీద పడుకుని ఆకాశ నక్షత్రాలు చూస్తూ ఆనందిస్తే చాలు. ఇష్టమైన సంగీతం వింటునో ఇష్టమైన సాహిత్యం చదువుతున్నో మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేవాలయాల చుట్టూ ప్రార్థనా స్థలాల చుట్టూ తిరిగి ఎన్లైట్మెంట్ పొందినవాడు ఎవరైనా ఉన్నాడా? వేల వేల మందితో కలిసి క్యూలలో నిలబడి దైవదర్శనం గోడలో పడి ఒళ్ళు హోనమే తలనొప్పులు తెచ్చుకుని వారికి ఇష్టమైన జ్ఞానోదయం కావాలి కానీ అవుతుందా? అవ్వట్లేదు. ఆధ్యాత్మిక ప్రశాంతత అక్కడ లభిస్తుందా? ఎవరు వారు ఆలోచించిన విషయం అనమాట. పారాసిటమాల్ బిళ్ళ వేసుకుంటే జ్వరం తగ్గినట్టు ఏ ప్రార్థనా స్థలానికి పోయి కూర్చుని జ్ఞానోదయమయ్యే ఉదంతం ఉన్నాయా? దేవాలయ నిర్మాణం కన్నా పాఠశాలలు కట్టండి, ఆసుపత్రులు కట్టండి అని చెప్పేది ఎందుకంటే భావి తరాల కోసం, ఇప్పటి పిల్లలకు రేపటి భావి పౌరులుగా తీర్చిదిద్దడం కోసం ఈ ఆసుపత్రులు ఉంటే ఆరోగ్య కేంద్రాలకు బాగుంటాయి. ప్రార్థనా స్థలాలు వెళ్తే చదువు రాదు, ఆరోగ్యం బాగుపడదు. లేని దేవుని నమ్మి మూలభక్తిని అలవాటు పడి జీవితాన్ని అబద్ధంగా మార్చుకోవడం జరుగుతుంది.
జబ్బులకు వైద్యం చేయించుకోకుండా దేవుడు మొక్కున్నంత మాత్రాన, ముడుపులు కట్టినంత మాత్రాన, ఉపన్యాసాలు ఉన్నంత మాత్రాన, ఉపవాసాలు ఉన్నంత మాత్రాన ఎవరికి ఏ జబ్బు ఎప్పుడు తగ్గలేదు. తగ్గినవి ఉంటే నిరూపించి చూపించాలి కూడా అని చెప్తున్నారు. ప్రార్థనా స్థలాన్ని కానీ దైవక్షేత్రాన్ని కానీ దర్శించుకుని వస్తే మన శరీరం నుంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని కొందరు విశ్వాసకులు దుష్ప్రచారం చేస్తుంటారు. వ్యక్తిగత మనిషి ఆలోచన విధానాన్ని బట్టి పాజిటివ్ నెగిటివ్లు ఉంటాయి తప్పితే ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏమీ ఉండదు. మొక్కులు ముడుపులు ఎంత హాస్యాస్పదంగా ఉంటాయో చెప్పడానికి ఇక్కడ వాస్తవ సంఘటన గుర్తు చేస్తుంటారు. ఒకసారి ఒక అతను అడవిలో నడుస్తుండగా చెప్పు తెగిపోయింది. తెగిన చెప్పుతో ముందుకు నడవలేక అతడు ఒక చిలిపి పని చేశాడు. దాని పక్కన వాడు చెట్టుకు తెగిన చెప్పును తగిలించి చెట్టు పక్కన ఉన్న బండ మీద బొగ్గుతో ఇలా రాశాడు: ఈ చెట్టు కొమ్మ మీద మీ చెప్పులు వేలాడదీస్తే మీ భార్య మీ చెప్పు చేతుల్లో ఉంటుందని రాసి వెళ్ళిపోయాడు. అంతే, కొన్నాళ్ళకు ఆ చెట్టు కొమ్మలు వందల చెప్పులు వేలాడబడ్డాయి. తెగిన చెప్పులు కాదు, వాడుకుంటున్న మంచి జతలు కొన్ని కొత్తవి కొన్నవి అన్ని చెట్టు కొమ్మల మీదకి చేరాయి. ఆ ప్రాంతంలో అదొక ఆచారం అయిపోయింది. తర్వాత కాలంలో ఆ చెప్పుల చెట్టుకు వెతుక్కుంటూ జనం రాసాగారు. కొంతకాలానికి ఆ చెట్టు ఎటువైపు ఉందో చూపడానికి డైరెక్షన్ బోర్డు కూడా వెలిసాయి. చెప్పుల చెట్టు తిరునాళ్ళు అయ్యింది. ప్రతి సంవత్సరం జనం గుమిగూడి ఉత్సవాలు చేయడం ప్రారంభించారు. సంప్రదాయాల పేరుతో మూర్ఖత్వం ఎలా వ్యాప్తి చెందిందో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ. ఇలాంటి మన దేశంలో అనేక చోట్ల ఉన్న ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయని డాక్టర్ దేవరాజు మహారాజు గారు చెప్తున్నారు అనమాట. ప్రపంచం మారాలని మనం కోరుకోవడం కాదు, మార్పు మనతోనే మొదలైతే ప్రపంచం అదే మారుతుందని అంటారు ప్రపంచ ప్రసిద్ధ రష్యన్ రచయిత లియోనా టాల్స్టాయ్. మన దేశానికి సంబంధించి ఆలోచిస్తే ఇక్కడ వేళ్ళనుకున్న ఉన్న మనువాదాన్ని తిరస్కరిస్తూ మానవాదాన్ని బలపరుస్తూ ముందుకు సాగాల్సి ఉంది. మారిన పరిస్థితుల్లో ఇప్పుడు బ్రాహ్మణిజాన్ని బ్రాహ్మణులే కాదు, అధిక సంఖ్యలో బ్రాహ్మణేతరులు నెత్తిన మోస్తున్నారు. ఉదాహరణగా అయ్యప్ప దీక్ష, భవానీ దీక్ష వంటి దీక్షలు తీసుకుంటే బ్రాహ్మణేతరులే అయ్యప్ప మాల, భవానీమాల, శ్రీనివాసమాల, శివమాల వంటి మాలలు తిరిగి వేసుకుని తిరిగేది బ్రాహ్మణేతరులే. వినాయక చవితి చందాలకు తిరిగేది, శోభయాత్ర నిర్వహించేది, పోటీపడి వేలంపాటలు వినాయకుల లడ్డు కొనుగోలు చేసేది బ్రాహ్మణులు కాదు, బ్రాహ్మణేతరులే. బ్రాహ్మణులు తెర వెనక ఉంటారు కానీ కార్యరంగంలో కళ్ళ ముందు కనపడరు. కానీ వాళ్ళు బ్రాహ్మణులు తెర వెనక ఉంటారు కానీ కార్యరంగంలో కళ్ళ ముందు కనిపించేదంతా ఇతర జాతుల వారి. మన ధర్మ శాస్త్రం రాసి పెట్టినవన్నీ సొంతం చేసుకుని మనువాదాన్ని బలంగా నిలబెడుతుంది శూద్రులే. ఈ మాట ఊరికే అనటం లేదు. పార్టీలు వేరైనా వారు రాజకీయ ప్రత్యర్థులైన దేశ ప్రధాని కొందరు ముఖ్యమంత్రి చేసే పనులన్నీ ఒకటే. వీరు బ్రాహ్మణులేం కాదు, బ్రాహ్మణిజాన్ని మోస్తున్న పక్కా శూద్రులు. ప్రజాధనాన్ని ఒకరు ఒక దేవాలయం మీద ఖర్చు పెడితే మరొకరు మరో దేవాలయం మీద ఖర్చు పెడుతున్నారు. పూజలకు యాగాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. వాటి వల్ల సామాన్యులకు ఒరిగేది ఏమిటి? మూర్ఖత్వంలోంచి వారు బయటికి రాకుండా అణిచిపెట్టడమే కదా అని ఒకసారి ఆలోచించని చెప్తున్నారు. కొందరు కులం తొక్క తోకల్ని తోకలను కొత్తగా పేర్లకు తగిలించుకుని తమది అస్తిత్వ పోరాటమని రొమ్ములు విరుచుకుంటున్నారు. సామాజిక న్యాయం చేస్తున్నామంటూ ప్రభుత్వాలు కూడా కులమతాలను ప్రోత్సహిస్తూ ధనిక పేద ప్రాతిపదికన చర్యలు ఉండాలి. కానీ అలా జరగటం లేదు. ఒక్కోసారి ధనిక నిమ్న వర్గాల వారికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి, పేద అగ్రవర్ణాల వారికి అందటం లేదు. అందుకే నాస్తికులు, హేతువాదులు, వైజ్ఞానిక పరిశోధకులు ఈ సమాజ స్వరూపాన్ని మరింత లోతుగా కొత్త కోణంలో పరిశీలించాల్సి ఉన్నదని ఆయన విశ్లేషిస్తున్నారన్నమాట. ఇది డాక్టర్ చవరాజ్ మహారాజ్ గారి మనువాదం వర్సెస్ మానవతావాదం సారాంశం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.